అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద ఒక శుభవార్త అయితే వచ్చిందండి. వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసిన తర్వాత ఖచ్చితంగా షేర్ చేయండి, వాట్సాప్లో చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, మనకి జూన్ టూ రెండో తేదీన ఎవరైతే రాజీవ్ యువ వికాసం అర్హులు ఉన్నారో వారికి అర్హుల పత్రాలు ఇవ్వాలి. అయితే ఏమైందంటే కొన్ని విమర్శలు రావడం జరిగింది. వాళ్ళ వాళ్ళకే ఇస్తారు, పార్టీ వాళ్ళకే ఇస్తారు, ఇలాంటివన్నీ రావడంతో ఆ రోజున ఈ యొక్క మంజూరు పత్రాలు ఏవైతే ఉన్నాయో పంపిణీ చేయలేదు. అయితే చాలామందికి ఇంటర్వ్యూలు పూర్తి చేశారు, గ్రౌండింగ్ కూడా చేశారు. అలాగే ఏ ఏ యూనిట్లు పెడతారో వారి నుంచి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే అప్లికేషన్స్ ఎంతమంది పెట్టుకున్నారో వారందరికీ ఇంటర్వ్యూలు చేశారు, కొంతమంది సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన లిస్ట్ కూడా అధికారుల దగ్గర అయితే ఉంది, దాన్ని ఇంకా బయటకు విడుదల చేయలేదు. అయితే చాలామంది ఎదురు చూస్తుంది ఏంటంటే అసలు ఈ పథకం ఇస్తారా లేదని. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ జూన్ రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు యూనిట్ గ్రౌండింగ్ చేసి పదిహేనో తేదీ నుంచి ట్రైనింగ్ ఇచ్చి ఇలాగా మంజూరు పత్రాలు ఇచ్చిన తర్వాత వారికి యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేద్దాం అనుకున్నారు. అయితే విమర్శలు రావడంతో మరలా ఏం చేస్తారంటే మరలా సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వేలు ఎన్నిసార్లు చేస్తారా బాబు అని తెలంగాణ ప్రజలకైతే ఇప్పుడు ఇసుగు వచ్చేస్తుంది. ఎందుకనంటే ఇందులో సాధ్యాసాధ్యాలు, ఫేక్ ఎవరో, పార్టీ తరపున నిలబడి పొందుకుంటున్న వారు ఎవరో ప్రభుత్వానికి తెలియాలి. ఎందుకంటే పథకం అనేది అందరికీ వచ్చేది కనుక ఇది పార్టీ తరపునో లేక కులం తరపునో ఇంకో తరపునో ఉండకుండా ఎవరైతే అర్హులో, ఎవరైతే కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుని బట్టే ఎవరికైతే ఈ యొక్క పథకం నిజంగా అవసరమో వారికి మరలా రీసర్వే చేయండి. మరలా ఎవరైనా ఫేక్ ఉంటే, ఎవరైనా ఏదైనా ఎంతమంది పొందుకున్నవారు ఉంటే ఏదైనా పొందుకున్నట్లయితే వారిని తొలగించండి అని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ పథకం మ్యాక్సిమం జూన్ పదిహేనో తేదీన ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. జూన్ పదిహేనున తిరిగి ప్రారంభిస్తామన్నారు. సో ప్రకటన అయితే విడుదలాల్సి ఉంది. నెలకి రెండు సార్లు క్యాబినెట్ మీటింగ్ పెడతారు కనుక రెండోసారి పెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రకటించడం అయితే జరిగింది. మొదటిసారి క్యాబినెట్ మీటింగ్ అయితే అయిపోతుంది. రెండో క్యాబినెట్ మీటింగ్ అంటే మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కలుసుకుని సాధ్యాసాధ్యాలు, అలాగే ప్రాజెక్టులు ఏవైతే లోన్స్ ఉంటాయో అవన్నీ కూడా వారు మాట్లాడుకుని దాని గురించి తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో పదిహేను వరకు వెయిట్ చేయండి. ఈ లోపు ఏదైనా గుడ్ న్యూస్ వస్తే నేను వీడియో మీకు చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాట్సాప్ మాత్రం జాయిన్ అవ్వండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.